నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ థర్డ్ మార్చి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం వీడియో ఇస్తున్నా. ఫస్ట్ బండ్లే మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. డిక్కీ డోర్ మారింది. ఆ మారిన డిక్కీకి ఉన్న సాక్సులు కూడా ఆగుతలేవు, డోర్ లేవడితే పడిపోతుంది. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ మారింది. లెఫ్ట్ సైడ్ సెకండ్ అంటే కో డ్రైవర్ బ్యాక్ డోర్, రెండో డోర్ కూడా మారింది. రీడింగ్ రెండు లక్షల ముప్పై ఐదు వేలు తిరిగింది. మారుతీ స్విఫ్ట్ ZDi maroon colour, two thousand fourteen జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ A P twenty eight number, Andhra Telangana ఎవరికైనా పనిచేస్తుంది. రంగారెడ్డి జిల్లా రిజిస్ట్రేషన్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రీడింగ్ కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. మీకు ఏమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. బండికి auto climate control A C, A B S, రెండు ఎయిర్ బ్యాగులు, చాబీ స్టార్టు, లోపల Android music system, reverse camera ఉంది. అలాయ్ వీల్స్ కూడా కంపెనీ నుంచి వస్తాయి. నాకు తెలిసి స్టెప్ని కూడా అలాయ్ వీల్ ఉంటుంది. అప్పుడు వచ్చిన బండ్లన్నిటికీ కంపెనీవాడు అలాయ్ వీల్ ఇచ్చిండు. కానీ ఇప్పుడు ఎట్లయితే చేంజ్ అయిన కొద్దీ అలాయ్ వీల్ తీసేసి నార్మల్ వీల్ ఇస్తుండ్రు. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. ఆంధ్ర తెలంగాణ ఇద్దరికి పనిచేస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్ ఏపీ ట్వంటీ ఎయిట్ రంగారెడ్డి జిల్లా. మారుతీ స్విఫ్ట్ ZDi maroon colour, manual transmission, diesel బండి, twelve forty eight C C diesel engine, లీటర్కు ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. బండి మొత్తం చూడుర్రి, నచ్చితే ఆ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది, ఫ్రంట్లో ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. బంపర్ ఇడిచిపెట్టి front position original sir. Left side chassis okay, left side apron okay. బానట్కు పాన పెట్లే ఇప్పటి వరకు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side A B S brake ఉంది. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ బానట్ దాల్దో. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్, వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఈ రైట్ సైడ్ డ్రైవర్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది సార్. ఈ షోరూమ్ నుంచి వచ్చిన డోర్ కాదు, ఈ డోర్ కంపెనీ డోర్ కాదు, మారింది. రెండు లక్షల ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Android music system, auto climate control A C వచ్చింది. ఇంటీరియర్ డ్రైవర్ సీటు డ్యామేజ్ ఉంది. డీజిల్ బండి, తెలంగాణ లోకల్ ఆంధ్ర ఇద్దరికి పనిచేస్తుంది. ఈ డోర్ ఒరిజినల్, బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు. రీడింగ్ అయితే రెండు లక్షల చిల్లర తిరిగింది సార్, ఒరిజినల్ రీడింగ్ అంటుండు కస్టమర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చెక్ చేయించుకోర్రి. ఈ బై టైర్స్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. మారుతీ స్విఫ్ట్ ZDi చోటు డిక్కీ లాట్ అత్తలు ఈ సాక్సులు ఆగుతలేవు సార్, ఇక పడిపోతుంది. ఈ సాక్సులు రెండు పోయినాయి, కొత్త రెండు సాక్సులు వేసుకోవాలి. ఈ డిక్కీ డోర్ కూడా రీప్లేస్ అయింది, షోరూమ్ నుంచి వచ్చిన డిక్కీ డోర్ కాదు. గ్లాస్ కూడా రీప్లేస్ అయి ఉంటుంది. ఆగుతుంది. చోటు ఇదిరా, ఎక్ మినిట్ ऐसे పకలే. స్టెప్నీ జీరో, స్టెప్నీ డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు, స్టెప్నీకి అలాయ్ వీలే ఉంది. వేసే మెల్లగా దబిల్లని కొట్టకు.
ఈ డోర్ కూడా రీప్లేస్ అయింది సార్. వెనకాల టైర్లు రెండు సైడ్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇక్కడ దెబ్బ తగిలింది, కలర్ వేసిండు మనోడు. ఇది ఆల్రెడీ ఒకసారి పెయింట్ అయింది. ఇయ్యో మారుతీ స్విఫ్ట్ ZDi డీజిల్ ఇంజన్, customer ధర మూడు పీసులు మారినాయి సార్ బండ్లే. కస్టమర్ ధర మూడు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇన్సూరెన్స్ రెండు వేల పద ఇరవై ఆరు రెండో నెల పదమూడు తారీఖు దాకా ఉంది. Z D I top end model, customer ధర మూడు లక్షల ఎనభై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది సార్. ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.